ఇది వచ్చి 3 lakhs above అమ్మ శారీ షాప్లో.
ఓ, అంటే ఏం దీని స్పెషాలిటీ 1 lakh అంటే?
జరిమా ఇది జరి అంతా మొత్తం ప్యూర్ జరి అమ్మ. ఇదంతా బంగారు బంగారే.
ఓ,
ఈ పోగులన్నీ బంగారు కోటింగు రామారావు చేసినారంటారు చూడండి. 3,60,000 సార్ ఇది.
3,60,000 అంటే డాడీ.
మేము వాళ్ళకి ఇస్తా అంటే 99,000.
లక్ష.
బంగారే సార్ ఇది. ఇది ఈ పోగులన్నీ సార్ ఇవి. ఈ పోగులన్నీ టోటల్ గోల్డ్ పోతే సార్ ఇదంతా. శారీ బెస్ట్ ప్రైస్ ఇస్తాము మీ దగ్గర. మీకు అందులో మీకు థర్డ్ పార్టీ ఉండరు. మీకు థర్డ్ పార్టీ.
ఓకే.
ఇది చూడండి మరి.
డిజైన్స్ చేంజ్ అవుతానే ఉంటాయి.
మంచి మంచి కలర్స్, ఇప్పుడు చాలా ట్రెండింగ్ లో ఉండే కలెక్షన్ చూపిస్తాము.
ఓకే.
నార్మల్ కలెక్షన్ అంటూ ఏమీ ఉండదు. మంచి పేస్టల్ కలర్స్, యూనిక్ కలర్స్ వస్తాయి.
Hello everyone, welcome to my channel Sushmitha Ranga vlog. So ఇవన్నీ ఏంటంటే శారీస్ అనమాట. సో ఈ శారీస్ అన్నీ ఎందుకు కొన్నా ఏంటనేది నేను మీకు ఇప్పుడు ఈ వీడియోలో చెప్తా. ఈ వీడియో నుంచి నా ఛానల్లో రిలీజ్ అయ్యే ఒక 4-5 వ్లాగ్స్ అన్నీ కూడా నాకు చాలా చాలా స్పెషల్ అనమాట. ఎందుకనంటే మా చిన్ని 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 పాపకి ఓన్ల ఫంక్షన్ చేద్దాం అనుకుంటున్నాము. సో that దానికోసమే ఈ శారీస్ అన్నీ షాపింగ్ అయితే చేసిన అనమాట. ఈ వీడియో ఫుల్గా శారీ షాపింగ్ గురించే ఉంటుంది. ఓనీ ఫంక్షన్ని మా సైడ్ అయితే పుట్టితెట్టి అని అంటారు. ఇది 5 ఇయర్స్కి, 9 ఇయర్స్కి, 11 ఇయర్స్కి చేస్తారు. మేమైతే 9 ఇయర్స్కి చేయాలనుకుంటున్నాం. పాపకి ఓనీతో పాటు శారీ కూడా కట్టిస్తున్నాం అనమాట.
సో
మా పాప కోసం తీసుకున్న శారీ ఇది. ఫస్ట్ నేను మీకు శారీస్ చూపిస్తా, నేను తీసుకున్నవన్నీ చూపించి దాని తర్వాత అడ్రస్ చెప్తాను చూడండి.
సో ఫస్ట్ మా పాపకు తీసుకుంది చూపిస్తా, ఇదనమాట. సో పేస్టల్ కలర్ కాంబినేషన్లో baby pink and light green కాంబినేషన్లో తీసుకున్నా. ఫస్ట్ నేను షాప్లో చూసినప్పుడు ఒక 1 అవర్ దాకా నేను చూసిన చీరలు నాకు ఏవి అసలు సెట్ అవ్వలేదు. మా పాపకు చూసినవి అన్నీ డార్క్గా, అసలు కలర్ కాంబినేషన్లు కూడా బాగాలే అనిపించింది. దాని తర్వాత పైన ఫ్లోర్లో సెక్షన్లో మొత్తం అన్ని పేస్టల్ కలర్ కాంబినేషన్లో చూసినా అద్దరిపోయినాయి అసలు. నాకు మళ్ళీ ఈ పేస్టల్ కలర్స్లో డిసైడ్ చేసుకోవడానికి చాలా టైం పట్టింది. ఫైనల్గా అయితే ఈ baby pink and light green కాంబినేషన్లో అయితే తీసేసుకున్నా. సో ఇక్కడ మమ్మీ శారీకి కుచ్చులు కూడా కుట్టేసింది అనమాట. ముత్యాల వర్క్ తోటి ఇలా సేమ్ కలర్ కాంబినేషన్లో కుచ్చులు కుట్టేసింది. ఎందుకంటే నేను బ్లౌజ్కి మగ్గం వర్క్ ముత్యాలతోటి చేయించుకుందాం అనుకున్నా. సో that ముత్యాల కాంబినేషన్లో కుట్టేసింది. నెక్స్ట్ బ్లౌజ్ చూడండి. సో ఇదనమాట బ్లౌజ్. శారీలో వచ్చిన బ్లౌజ్ పీస్కి నేను ఇలా మగ్గం వర్క్ చేయించుకొని స్టిచ్ చేయించుకున్నా. పాపకేమో నేను సపరేట్గా మళ్ళీ బ్లౌజ్ పీస్ కొని స్టిచ్ చేయించాను. సో ఇది ముత్యాల కాంబినేషన్లో వర్క్ చేయించుకున్నా. ఈ గ్రీన్ కలర్లో ఉంది చూసినారా ఇక్కడ మధ్యలో, అది దాన్ని ముడికుట్టు అంటారంట. చాలా ఎలిగెంట్ లుక్ వచ్చేసింది. యాక్చువల్గా అయితే మగ్గం అంటే పూసలు వేస్తా అని చెప్పింది గ్రీన్ కలర్లో. కాకపోతే అమ్మ ముడికుట్టు వేస్తే చాలా బాగుంటుంది అని చెప్పేసరికి అలా వేయించుకున్నాము. చాలా చాలా బాగుంది. ఈ కింద హ్యాండ్స్కి పూసలు అవి అన్నీ కూడా అమ్మ కుట్టేసింది అనమాట, టాజల్స్కి వాటికి. సో ఇదనమాట నా బ్లౌజ్ అయితే, శారీకి వచ్చిన బ్లౌజ్కి నేను ఇలా స్టిచ్ చేయించుకున్నా. సో ఇదనమాట ఫైనల్ లుక్, భలే ఉంది కదా.
అండ్ నెక్స్ట్ ఇదేమో నా కోసం తీసుకున్న saree, dark gold and pink colour కాంబినేషన్లో తీసుకున్నా. చూడగానే బాగా నచ్చేసింది, వెంటనే తీసేసుకున్నా. సో మంచి ట్రెడిషనల్ కలర్ కాంబినేషన్ కదా, ఏమంటారు పెళ్ళిళ్ళకి ఇలాంటి ఫంక్షన్స్కి చాలా బాగా సెట్ అవుతుంది. అండ్ సేమ్ దీనికి కూడా అమ్మ ఇక్కడ కుచ్చులు కుట్టేసింది అనమాట. So same colour combination pink and green కాంబినేషన్లో కుట్టింది. అండ్ పైన కనిపిస్తున్న ఈ గోల్డ్ కలర్ పూసలు ఉన్నాయి కదా, అది మేబీ ఎవరైనా చూస్తే అది లేస్ అనుకుంటారు, కాకపోతే కాదనమాట. ఒక్కొక్క పూస ఇవి సపరేట్ అనమాట. సింగిల్ సింగిల్ పూసలన్నీ ఇలా 4 వరుసల్లో కుట్టి అదొక లేస్ లాగా అనిపించేలాగా చేసింది మా అమ్మ. సో అదనమాట మా అమ్మ talent. And here is my beautiful blouse. So దీనికి కూడా సేమ్ ముత్యాల కాంబినేషన్లో మగ్గం వర్క్ చేయించుకున్నాను అనమాట. ఆ హ్యాండ్స్, బ్లౌజ్ నెక్ ఏదైతే ఉందో ఇదంతా కట్ వర్క్ అనమాట. So bit cost. And ఇక్కడ హ్యాండ్స్కి కింద పూసలు, ఈ టాజల్స్కి కింద పూసలు, ఇదంతా కూడా అమ్మ రెడీ చేసింది నీట్గా ముత్యాలతోటి. చాలా బాగుంది. ఇక్కడ మీరు డీటెయిల్గా చూడొచ్చు.
ఇలా హ్యాండ్స్కి ముత్యాలతోటి ఇలా హ్యాంగ్ చేసింది అమ్మ. ఈ పైన కనిపిస్తున్న వర్క్ అంతా కూడా మగ్గం వర్క్ అనమాట. సో ఇలా పట్టు బార్డర్ వచ్చినా కూడా బ్లౌజ్కి ఈ డిజైన్ చేయించుకున్నందుకు మంచిగా హైలైట్ అయింది. అండ్ ఇదేమో జర్దోసి వర్క్ అంట. యాక్చువల్గా అయితే ఈ డిజైన్కి కాస్ట్ ఎక్కువేం ఉండదు, కాకపోతే ఇది జర్దోసి వర్క్ కాబట్టి, అంటే ఇలా వైరింగ్ వైరింగ్ లాగా వస్తుంది కాబట్టి కాస్ట్ ఎక్కువ అనమాట. సో ఆమె దగ్గర నేను శాంపుల్గా చూసినప్పుడు నచ్చింది, బట్ నా బ్లౌజ్ మీద రెడీ అయిన తర్వాత ఇంకా ఇంకా నచ్చింది. అండ్ ఈ బ్లౌజ్ మొత్తంలో హైలైట్ పార్ట్ ఏంటంటే టాజిల్స్ అనమాట.
పింక్ కలర్కి ముత్యాల కాంబినేషన్లో ఇలా టాజిల్స్ అయితే అద్దరు కొట్టేసిందమ్మా. నాకైతే హైలైట్ పార్ట్ ఇదే అనమాట, మంచిగా నచ్చింది. సో ఇదనమాట final blouse output. And next ఇవన్నీ కూడా మా రిలేటివ్స్ కోసం తీసుకున్న శారీస్. అన్నీ వన్ బై వన్ చూపిస్తాను, చూసేయండి.
ఫస్ట్ ఓపెన్ చేసి చూపించినవన్నీ కూడా మా పాప శారీ ఒకటి, నా శారీ ఒకటి. అండ్ ఇప్పుడు ఇందాక బాక్స్లో చూపించాను కదా, సో అవన్నీ కూడా మా క్లోజ్ రిలేటివ్స్ కోసం తీసుకున్నాం అనమాట. యాక్చువల్లీ అయితే ఓణీల ఫంక్షన్కి అమ్మ వాళ్ళకి అత్త వాళ్ళకి శారీస్ పెడతారు, అంటే బట్టలు పెడతారు, అంటే మామయ్యకి డాడీకి కూడా సో బట్టలు పెడతారు. సో రిలేటివ్స్కి ఏం పెట్టరు, కాకపోతే ఏంటంటే నేను తీసుకున్నాను అనమాట. సో ఎందుకనంటే మా ముగ్గురికి సంబంధించింది మా ఇంట్లో మేము ఏ అకేషన్ని కూడా సెలబ్రేట్ చేసుకోలేదు. లైక్ మా పాప పుట్టిన తర్వాత కూడా ఫస్ట్ బర్త్డేస్ అని చెప్పి నామకరణాలు, అన్నప్రాసనలు, సో అక్షరాభ్యాసము ఇవన్నీ చేసుకుంటారు కదా, అసలు ఏవి మేము సెలబ్రేట్ చేసుకోలేదన్నమాట. దట్టు మాది లవ్ మ్యారేజ్ కాబట్టి రిలేటివ్స్ అందరూ గ్యాదర్ అవ్వడం కానీ, ఒక ఫంక్షన్ హాల్ బుక్ చేసుకోవడము, ఒక వీడియో అంటే ఒక ఫోటోగ్రాఫర్ని పెట్టుకోవడం అన్నీ ఏం జరగలేదు. సో that మా పాప ఫంక్షన్ అయితే గ్రాండ్గా చేయాలని చెప్పి మా క్లోజ్ రిలేటివ్స్కి కూడా నేను శారీస్ తీసుకున్నాను అనమాట. లైక్ మా వారికి, అదే మా అత్తయ్య వాళ్ళకి తమ్ముళ్ళు వాళ్ళ వైఫ్స్ ఉంటారు కదా, సో వాళ్ళ కోసం, నాకు మా అమ్మే అత్తలు మా పిన్నిలు వీళ్ళు ఉంటారు కదా, సో వాళ్ళ కోసం అయితే నేను శారీస్ అన్నీ కూడా తీసుకున్నాను అనమాట. అందుకని చెప్పి సో మాకు సంబంధించిన ఫస్ట్ అకేషన్ గ్రాండ్గా చేసుకుంటున్నాం కాబట్టి మా వాళ్ళందరి కోసం చీరలు అయితే కొన్నాను అనమాట. సో ఇప్పుడైతే అసలు మేము ఎక్కడ తీసుకున్నాము, ఏ షాప్లో తీసుకున్నాము, ప్రైజెస్ ఎలా ఉన్నాయి ఏందనేది ఒక లుక్ అయితే వేసేసుకోండి.
ఎర్లీ మార్నింగే ట్రైన్ ఎక్కేసి బయలుదేరిపోయాం ధర్మవరంకి చీరలు కొనడానికి. సో స్టేషన్లో దిగి ఆటో ఎక్కి డైరెక్ట్గా ఇక్కడికి వచ్చేసాం. యాక్చువల్గా ముందైతే మాకు ఒక ప్లాన్ ఉండే, ఎక్కడ కొనాలి, ఎక్కడెక్కడ తిరగాలి, శారీస్ కోసం చాలా తీసుకుంటున్నాం కదా అని. బట్ ఏంటంటే ఇట్లా వచ్చే దారిలో ఈ బోర్డు చూసి ఆగామన్నమాట, రంగమాది వెడ్డింగ్ సిల్క్స్ అని. సో ఆ టైంలో ఇది కూడా ఓపెన్ ఉండే, ఎర్లీ మార్నింగ్ కదా, 8 o'clock కల్లా ఓపెన్ ఉండే. సో ఇక్కడ చూద్దాం ఒక లుక్ వేద్దాం అని చెప్పి వెళ్ళాము. బట్ అస్సలు అనుకోలేదు ఫైనల్ స్టాప్ ఇదే అవుతుందని. మాకు కావాల్సినవన్నీ కూడా ఇక్కడే కొన్నాం. అండ్ ఇదంతా కూడా ఈ గ్రౌండ్ ఫ్లోర్లో అంతా కూడా 500 to 5000 collection అనమాట. అండ్ ఫస్ట్ అండ్ సెకండ్ ఫ్లోర్లో హై బడ్జెట్లో కూడా ఉన్నాయి, అవి కూడా ఒక లుక్ వేసేద్దాం.
కంచి ప్యూర్ కంచిపట్టు. ఓకే మేడం, మీరు రెండు చీరలు తీసుకున్నారు కదా, అవి ప్యూర్ కంచిపట్టు, జరీ మామూలు రెగ్యులర్ జరీ.
అవును. హ్మ్. ఓకే.
ఇది కంచిపట్టుతో పాటు జరీ కూడా ప్యూర్ జరీ, జరీ కూడా ప్యూర్ జరీ.
జరీ. ఓకే. ఓకే. ఓకే.
ఇందాక అమ్మాయి ఎక్స్ప్రెస్ జరీ మారే కొద్దీ ప్రైస్ మారుతుందని చెప్పి చూడు, అట్లా అనమాట.
అవునవునవును. హుహు.
ఇట్లా గోల్డ్ ఇది కగ్గటాల వెబ్సైట్లో దొరుకుతుందమ్మా మీకు.
హుహు.
వాడు వచ్చేసి మీకు 54, 56 వేసినారు వాళ్ళు.
ఓకే. హ్మ్. సూపర్ ఉంది.
ఇది చూడండి మరి,
కలర్ కాంబినేషన్.
ఇదెంత ప్రైస్?
ఇది గోల్డ్, ఇది ఫుల్ గోల్డ్ మా, గోల్డ్ జరీ శారీ.
ఆ!
ఓకే,
ఇది వచ్చేసి 32,500.
హ్మ్.
కాంట్రాస్ట్.
దాంట్లో కాంట్రాస్ట్. ఇవన్నీ మీ షాపుల్లో పోతే 60-70 నుంచి స్టార్ట్ అవుతాయి మేడం.
లైట్
వద్దు,
ఓకే. ఓకే.
ఉంది లేండి, బ్రైట్గా కనిపిస్తుంది.
అవునా, 60-70 నుంచి స్టార్ట్ అయిపోతాయి ఇవన్నీ మేడం. అసలు గోల్డ్ శారీ కూడా కింద నుంచి ఈ రెండు చీరలు ఉన్నాయి కింద పక్క ప్యూర్ జరీ ఉంటుంది.
ఇదెంత కాస్ట్?
ఇది వచ్చి 46,000 ఎంత వస్తుంది.
మీరిచ్చే ప్రైస్.
మేము ఇచ్చే ప్రైస్, మేము ఇచ్చే ప్రైజే మేడం.
హ్మ్. అదే. అదే. అదే.
వాళ్ళు అమ్మే ప్రైస్ 1 lakh above madam.
Okay.
Okay.
Okay. హ్మ్.
ఇది వచ్చి 3 lakhs above అమ్మ శారీ షాప్లో.
అబ్బా!
ఓ,
మా దగ్గర 99,000.
డాడీని అమ్మని చూడగానే చూస్తాడు.
లేటెస్ట్ సింగిల్ ఐటమ్ అవి అమ్మా.
అంటే ఏం దీని స్పెషాలిటీ 1 lakh అంటే?
జరీమా, ఇది జరీ అంతా మొత్తం ప్యూర్ జరీ అమ్మా. ఇదంతా బంగారే.
ఓ,
ఈ పోగులన్నీ బంగారు కోటింగు రామారావు చేసినారంటారు చూడండి. మీ ఎన్టీ రామారావు జరీ బంగారు పూతతో
ఆహాహా.
హ్మ్.
నేర్పించుకున్నారు, ఐశ్వర్యరాయ్ నేర్పించుకున్నారు.
హ్మ్. హ్మ్.
ఓ,
హ్మ్.
అవి ఇదంతా పూతే, గోల్డ్ పూతేనమ్మ ఇదంతా,
హ్మ్. హ్మ్.
ఓకే.
ఇదంతా గోల్డ్ పూతే.
కనపడదు.
కనపడలేదు
ఇప్పుడు?
మీరు ఇచ్చే ప్రైస్ 1 lakh.
90,000.
Okay. 90.
99,000 చిల్లర మేము ఇచ్చేది. వాళ్ళు 3,60,000 వేరే షాప్లో మా చీర వేసినారు, వెబ్సైట్లో పెట్టినారు.
ఓకే.
చూడనా?
చూడు.
చూడండి మేడం, చూడండి. ఇంకో చీర చూడండి మేడం, ఇట్లా ఇదే గోల్డ్ చూడండి మేడం. ఇది కూడా గోల్డ్ శారీనే, కానీ ఇది 50,000 చిల్లర ఇది.
ఎందుకని అలాగా?
ఇది జరీ తక్కువ రేట్ మేడం. మా ఫీల్డ్లో మేమే ఒకసారి కనుక్కోలేము మేడం. అందుకే షాపుల్లోకి వెళ్ళిపోయిందంటే విపరీతంగా రేట్లు పెరిగిపోయేది.
వస్తాయి అట్లా.
ఇది బయట అయితే 1.5 లక్ష పైన మేడం. ఇది మా దగ్గర వచ్చేసి 60,000 చిల్లర.
ఓకే. 1 lakh sari చూస్తావా?
చూద్దాం.
కూర్చోండి సార్, కూర్చోండి.
ఇదే సార్ ఇది షాప్లో సార్. ఈ నల్లి వాళ్ళు చెన్నై నల్లి ఫేమస్ కదా మేడం.
అవును అవును.
చెన్నైలో నల్లి అంటే దగ్గర 130 ఏళ్ళ ఫర్ము. మేము సప్లై చేస్తాం సార్. ఇచ్చే వాళ్ళ వెబ్సైట్లో ఉంది మాకు, ఇచ్చే వాళ్ళ వెబ్సైట్లో ఉంది. 3,60,000 సార్ ఇది.
3,60,000 అంటే డాడీ.
మేము వాళ్ళకి ఇస్తా అంటే 99,000.
అచ్చా.
బంగారం అంటండి,
బంగారే సార్ ఇది. ఇది ఈ పోగులన్నీ సార్, ఇవి ఈ పోగులన్నీ టోటల్ గోల్డ్ పోతే సార్ ఇదంతా.
జరీ జరీ బంగారం.
ప్రతి పోగు బంగారు కోటింగే ఇది.
అచ్చా. ఓకే.
ప్రతి పోగు. అప్పుడు రామారావు వీళ్ళంతా ఉంటారు కదా, మా వాళ్ళు బంగారు పోతుతో నేర్పించారు, బంగారు పోగులతో నేర్పించారు.
ఆ! అవునండి. ఆ!
అట్లా బంగారు పోగులే.
డోన్, కర్నూలు డిస్ట్రిక్ట్.
సో ఇది 1 lakh sari ఎలా ఉంది?
ప్రొద్దుటూరులో గోల్డ్ తీశారు చూసాను.
యాక్చువల్లీ 1 lakh కాదు, వీళ్ళ దగ్గర 90,000 అనమాట. మనం బయట షాప్స్లో కొంటే 3 lakhs above వస్తుంది. సో ఎట్లుంది మీకైతే? వెడ్డింగ్ కలెక్షన్స్కి చాలా చాలా బాగుంటాయి. మంచిగా మంచి హై రేంజ్లో కొనాలంటే.
ఈ ఫ్లోర్ అంతా మొత్తం హోల్సేల్ ఫ్లోరే మేడం ఇదంతా.
హ్మ్. హ్మ్.
మొత్తం చీరలు వస్తానే 70 చీరలు, 50 చీరలు, 100 చీరలు. ముగ్ధా వాళ్ళు అంటారు చూడండి, ముగ్ధా ఫేమస్ కదా బెంగళూరులో, అమ్మాయి బాగా తెలిసింది,
హ్మ్. అవును. అవును. హ్మ్.
ముగ్ధ ఫేమస్. అవును.
ఫేమస్ కదా. మా దగ్గర ఎప్పుడు వాళ్ళు 2-3 కోట్లు బ్యాలెన్స్ ఉంటుంది మేడం.
హ్మ్.
పోలికలు ఒకేలా ఉన్నా పరీక్షించాలి. ఎవరు పరీక్షిస్తారు మేడం?
గోల్డ్ శారీస్ గుర్తుపట్టలేనండి.
సిల్క్ బోర్డుకు ఫిర్యాదు చేయవచ్చు. దీనికి పెద్ద వింగ్ ఉంది మేడం. ఇది ఒక గోల్డ్కి ఎట్లుందో గవర్నమెంట్, సెంట్రల్ గవర్నమెంట్ ఒక వింగ్ ఉంది.
హ్మ్.
మా షాప్లో కంపల్సరీ మేము పట్టు సిల్క్ మార్క్ ఖచ్చితంగా ఇస్తాం మేడం.
హ్మ్.
సిల్క్ మార్క్ చూడండి, సిల్క్ మార్క్ ట్యాగ్ ఉంటేనే కొనండి.
హ్మ్. అవును.
సో ఇక్కడ మనకు ఇది ఒక రూమ్ ఉందన్నమాట. ఇక్కడ జెర్రీ ఉంటుందంట. సో చూద్దాం, అడుగుదాం.
ఇది మా రా మెటీరియల్ ఇది.
ఓకే.
శారీకి ఇది 1 gram, 2 gram, 3 gram, 4 gram zaris. ఇది వచ్చేసి మా గ్రాముల ప్రకారం శారీ ఇస్తాము. ఈ జరీ ప్రైజ్ని బట్టే శారీ ప్రైస్ మారుతుంది. పట్టు, కంచి పట్టు చీర అంటే మీకు 10-12 వేల నుంచి స్టార్ట్ అవుతుంది.
ఓకే.
కానీ జరీ ప్రైస్ మారే కొద్దీ ల్యాక్స్లోకి వెళ్ళిపోతుంది.
అవును.
మేము అక్కడి నుంచి ఈ జరీ మొత్తం ఈ మెటీరియల్ అంతా జరీ ఇది.
ఓకే.
ఇక్కడికి వచ్చేటప్పటికి ఈ మెటీరియల్ రా మెటీరియల్ పట్టు. ఇది ప్యూర్ కంచి పట్టు మాది. ఇది ప్యూర్ కంచి పట్టు. ఇది మేము డైయింగ్ చేస్తాం దీన్ని. మళ్ళీ మనం ఏం కలర్ కావాలంటే ఆ కలర్ డైయింగ్ చేసుకుంటాం.
ఓకే.
గ్రీన్ కావాలన్నా, రాణి కావాలన్నా, మెరూన్, లెవెండర్, మేము ఏం కలర్ కావాలన్నా ఆ కలర్లోకి డైయింగ్ వచ్చేస్తుంది ఇది.
ఓకే.
దాన్ని రా మెటీరియల్ మేము చేసుకుంటాం దీన్ని.
ఓకే.
మేము మా వ్యూవర్స్కి అంతా ఇస్తామన్నమాట. ఇది మా హోల్సేల్ సెక్షన్ అండి మాది.
ఓకే.
ఇది ఆల్రెడీ ఇది ఒక హైదరాబాదు ఒక పెద్ద షాపింగ్ మాల్ వాళ్ళు తీసినారండి ఇది. వాళ్ళకి వాళ్ళ ప్యాకింగ్ చేసి పంపించాలి మేము.
సో ఇక్కడ నుండి వాళ్ళకి పంపిస్తున్నారు మీరు.
పంపిస్తాము. ఇక్కడ నుంచి మా స్టాక్ అంతా హోల్సేల్గా వాళ్ళకి వెళ్ళిపోతుంది.
ఓకే. ఓకే. సో ధర్మవరంలో నీట్గా ఎలాంటి మోసాలు ఏం లేకుండా మంచి షాప్ అంటారు ఇదైతే.
మాది బ్రాండెడ్ అమ్మా, మాది బార్గెన్ ఉండదమ్మా.
బార్గెనింగ్ లేకుండా.
ఎందుకంటే హోల్సేల్ ప్రైజ్ ఇస్తున్నాం కాబట్టి మా దగ్గర బార్గెన్ ఉండదు. రేట్ బెస్ట్ ప్రైస్ ఇస్తామమ్మా. శారీ బెస్ట్ ప్రైస్ ఇస్తాము. మీ దగ్గర మీకు అందులో మీకు థర్డ్ పార్టీ ఉండరు. మీకు థర్డ్ పార్టీ ఉండరు.
అవునవును.
మీకు డైరెక్ట్గా వీవర్ దగ్గర నుంచి డైరెక్ట్గా మీరు కస్టమర్ ప్రైస్ వచ్చేస్తుంది. దీంట్లో థర్డ్ పార్టీ ఉండరు దీనికి.
ఓకే.
అందుకోసం బెస్ట్ ప్రైస్, ఫిక్స్డ్ ప్రైస్ ఇస్తాం మేము.
ఓకే.
బార్గెన్ ఉండదు మా దగ్గర.
ఇదేం పట్టు సార్?
ఇది ప్యూర్ కంచి పట్టు అమ్మా. ప్యూర్ కంచి పట్టు, ప్యూర్ కంచి పట్టు, 1 gram gold pure zari.
కంచిపట్టు. Okay.
1 gram gold pure zari.
ఎంత ఉంది దీని కాస్ట్?
ఇది మా ప్రైస్ వచ్చేసి 18,950 అమ్మా ఇది.
ఓకే. మనకు 20 బిల్లులో కావాలన్నా ఉన్నాయి, అబోవ్ రేంజ్ కూడా ఉన్నాయి.
మీకు మా దగ్గర గిఫ్టింగ్ శారీస్ నుంచి దొరుకుతాయమ్మా. మీకు మా దగ్గర వచ్చి 500 గిఫ్టింగ్ శారీస్ నుంచి 1 lakh వరకు శారీ ప్రీమియం హై ఎండ్ క్వాలిటీ వరకు వెడ్డింగ్ కలెక్షన్స్, బ్రైడల్ కలెక్షన్స్ ఎక్స్క్లూజివ్గా దొరుకుతాయి. అందులో మీకు మా దగ్గర షాపుల్లో ఉన్న పోతే మీకు ఓల్డ్ స్టాక్ అది ఇది చూపిస్తారు. మేము మ్యానుఫ్యాక్చరింగ్ కాబట్టి మీకు డైరెక్ట్గా ఈ రోజు మాకు ఈ లాస్ట్ వీక్ తయారైన చీరలే మీ చేతికి వచ్చేస్తాయి, డైరెక్ట్గా వచ్చేస్తాయి. మా దగ్గర కొంటే డైరెక్ట్గా కొత్త డిజైన్లు, కలర్ కాంబినేషన్లు అన్నీ కొత్తగానే ఫ్రెష్గా వచ్చేస్తుంది. మా దగ్గర నుంచి చీర కొన్న చీర మీకు ఫ్రెష్గా వచ్చేస్తుంది.
అవునవును. అవును, ఇందాక కూడా చూసాము, మగ్గాల నుంచి వచ్చినవి డిఫెక్ట్స్ ఏం లేకుండా మడత పెడుతున్నారు మంచిగా.
అవి మేము చెకింగ్ ప్రతి చీర చెక్ చేస్తాము. ప్రతి చీర చెక్ చేసి డ్యామేజ్ ఉన్న చీరలు పక్కన పెట్టేస్తాము.
చెక్ చేస్తాం.
ఫ్రెష్ స్టాక్ మాత్రమే మేము కౌంటర్లో పెట్టేసుకుంటాం. మేము ఇప్పుడు రిటైల్గా కూడా ఇస్తున్నామండి. రిటైల్గా వచ్చేసి పార్టీకి ఇచ్చే రేటే మేము కస్టమర్కి ఇస్తున్నాం, థర్డ్ పార్టీ లేకోకుండా.
షాప్ మొత్తం 4 ఫ్లోర్స్ ఉంది. ప్రతి ఒక్క ఫ్లోర్లో కూడా ప్రతి ఒక్క కలెక్షన్ కూడా చాలా డిఫరెంట్గా యూనిక్గా ఉంటాయి మ్యామ్. మా శారీస్ డిజైనర్ కూడా ఇక్కడే ఉండి తయారు చేయించుకుంటాం.
సో ఓకే, ఇప్పుడు పైన ఫ్లోర్లో చూద్దాం.
డిజైనర్ వర్క్ చేస్తుంటారు. ప్రతి ఒక్క శారీ కూడా డిజైన్ అయిన తర్వాతనే మనం కౌంటర్లో తీసుకుంటాం అనమాట. ఇట్లా design చేసుకుంటాం.
Okay ఓకే
హ్యాండ్ మేడ్ అనేది ఇట్లా డిజైన్ చేసుకున్న తర్వాతనే మాకు ఈ శారీ తయారవుతుంది. 1000 నుండి మీకు 20,000 దాకా ఒక క్యాబిన్ ఉంది.
okay.
మీకు 500 నుండి 10,000 దాకా ఒక క్యాబిన్ ఉంది. 25 నుండి 1 lakh దాకా ఒక క్యాబిన్ ఉంది. With silk mark guarantee, not brokers not allowed. Quality premium క్వాలిటీనే maintain చేస్తుంది.
ఇప్పుడు ఎక్కువ ఆన్లైన్లో ట్రెండ్ అవుతాం చూడండి మేడం, Borderless saris అంటాం కదా,
Okay. Borderless saris. ఓ
డిఫరెంట్గా ఉండేది, డిజైనర్ పీస్ ఉన్నట్లు ఉంటుంది మీకు చూడడానికి.
సో ఇదెంత కాస్ట్?
16,500 మేడం, 16,500. మీ షోరూమ్కి వెళ్తే ఇంటూ డబలే ఉంటుంది మేడం ప్రైస్ అనేది ఎప్పుడు.
ఖచ్చితంగా.
కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ చేంజ్ అవుతూనే ఉంటాయి.
మంచి మంచి కలర్స్ ఇప్పుడు చాలా ట్రెండింగ్లో ఉండే కలెక్షన్ చూపిస్తాము.
ఓకే.
నార్మల్ కలెక్షన్ అంటూ ఏమీ ఉండదు. మంచి పేస్టల్ కలర్స్, యూనిక్ కలర్స్ వస్తాయి. మీరు చూడాలి మ్యామ్, మొత్తం కలెక్షన్ అంతా ఇక్కడే దొరుకుతుంది. స్టార్టింగ్ నుండి
అర్థమవుతుంది. ఇవన్నీ కూడా పేస్టల్ కలర్స్ మంచిగా.
అవును మేడం, మీకు డార్క్ కలర్స్ కావాలన్నా ఇలా చూడండి. కంచిపట్టు అంటే స్టార్టింగ్ చూపించేది ఎవరైనా రెడ్డే చూపిస్తారు అనమాట.
అవునవును.
ఎక్కువ అంతా ప్రిఫర్ చేసేది రెడ్డే చూపిస్తారు.
సో ఇవన్నీ కూడా 15 అబోనా?
ఇవన్నీ 14,500 మేడం.
15 రేంజ్, 14. ఓకే.
ఇది 14,500 వస్తుంది విత్ సిల్క్ మార్క్ గ్యారంటీగానే ఉంటుంది అనమాట.
1 to 3% ఉంటుంది.
సో ఇది సిల్క్ మార్క్ అనమాట. ఇది ఉంటేనే కొనండి, ఎందుకంటే వీళ్ళు ప్యూర్గా ఉన్న కాస్ట్ చెప్పేస్తారు. మనకు బయట దీనికంటే 3 టైమ్స్ ఎక్కువ ఉంటుంది.
ఈ సిల్క్ మార్క్ వేస్తే మనం ఫ్రాడ్ చేయడానికి ఏది ఉండదు అనమాట. ఇది స్కాన్ చేస్తే మా షాప్ పేరు వస్తుంది అనమాట. మీకు ఎవ్రీ రేట్ ఉంటుంది.
ఓకే.
ప్యూర్ పట్టా కాదా అనేది సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వస్తుంది, మన దగ్గరికి ఎంక్వైరీకి వస్తారనమాట.
ఓ అయితే మేము తిరిగి తిరిగి మంచి షాప్కి వచ్చినాం అనమాట.
ఎందుకంటే సిల్క్ మార్క్ వేస్తేనే నమ్మకం కుదురుతుంది అనమాట.
యాక్చువల్లీ మేము ట్రైన్ దిగంగానే ఫస్ట్ విజిట్ చేసిన షాపే ఇది. మేమైతే మామూలుగా ఎక్కడెక్కడో చూద్దాం అనుకున్నాం, మగ్గాల దగ్గర ఏదో నేసేపేట అవన్నీ ఉన్నాయంటే అక్కడ చూద్దాం అనుకున్నాం. ఆటో వాడేమో డైరెక్ట్ షాప్కి తీసుకొచ్చినాడు. అన్ని కలెక్షన్స్ ఇక్కడే తీసేసుకున్నాం మేము.
సో ఇదనమాట మా శారీ షాపింగ్ బ్లాగ్. ఏదో క్యాజువల్గా చూద్దాం జస్ట్ శారీస్ అని చెప్పి షాప్లోకి ఎంటర్ అయ్యాము. బట్ పర్సనల్లీ we feel చాలా చాలా బాగా నచ్చింది. Exclusive collection, quality wise price wise totally satisfied. హ్యాపీగా వెడ్డింగ్ షాపింగ్ అయితే చేసేసుకోవచ్చు ఇక్కడ. Not only wedding shopping, పెట్టుబడి చీరల దగ్గర నుంచి హై బడ్జెట్ వరకు కూడా అన్నీ దొరుకుతాయి. మాకైతే అసలు ఎక్కడ మోసం అయితే అనిపించలేదు. వేరే దగ్గర 4000 శారీ మేబీ బార్గెన్ చేస్తే 2000కో 3000కో ఇవ్వచ్చు. ఇక్కడైతే ఫిక్స్డ్ ప్రైస్ తోటి 1800 అలా ఉంటుందన్నమాట. అంటే నో బార్గెనింగ్. మేము అన్ని చీరలు తీసుకుంటే కూడా అట్లీస్ట్ మాకు 100 రూపీస్ కూడా తగ్గలేదన్నమాట.
సో ఇక్కడే ఇవన్నీ కూడా ఫిక్స్ అయిపోతాయి. మొత్తం బాగానే పర్చేస్ చేసినాం. సో ఇదన్నమాట షాపు.
మా షాప్ నేమ్ కూడా మెన్షన్ చేయండి.
షాప్ ఇక్కడ ఉంది కదా.
రంగమాది వెడ్డింగ్స్.
Fixed price అనమాట, అసలు 1 రూపీ కూడా తగ్గేది.
జెన్యున్గా ఉన్నప్పుడు ఫిక్స్డ్ ప్రైస్ ఉండడమే మేలు కదా మేడం.
హస్తినాపురం అని చెప్పేసి
అంతే అంతే, మాకు కూడా బార్గెనింగ్ ఎక్కువ అంటే ఎక్కడ పోతున్నాయో అర్థం కాదు.
అవును
ఫిక్స్డ్ ఉంటేనే బెటర్.
అడగలేము కదా ఎంత అని అనేది.
వెరైటీస్ చూపిస్తారు అని ఇప్పుడు వానికి చెప్పాలి మనం.
అవును, మంచి చోట వదిలినారు సార్, మీకు the best shop లో వదిలారు.
అవును,
బయట వెళ్తే ఇదే బడ్జెట్ 60-70 వరకు కూడా అవుతుంది.
బార్గెన్ చేయాలంటే చేయలేము కదా, ఎంత ఇబ్బంది ఉంటుందో.
చేయలేము.
సో ఇప్పుడు శారీస్కి తగ్గట్టు బ్యాగులు కూడా తీసుకుంటున్నా, ఒక్కొక్కరికి ఒక్కొక్కటి ఇచ్చేలాగా. Thank you.
Thank you.
ఇదిగో.
So ఇది saree shopping vlog. Next lehenga shopping చేయాలి, జ్యువెలరీ షాపింగ్, ఇంకా రిటర్న్ గిఫ్ట్ షాపింగ్ ఇవన్నీ కూడా చేసుకోవాలి. సో కమింగ్ వ్లాగ్స్ అన్నీ కూడా దీనికి సంబంధించినవే. Stay tune, bye bye.